నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. brs కాంగ్రెస్ మధ్య మ్యాచ్ ఫిక్సింగ్ నడుస్తోందని, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్యవర్తిగా వ్యవహారం నడిపిస్తున్నారని bjp శాసనసభాపక్ష నాయకుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. అందుకే గత ప్రభుత్వ తప్పిదాలపై bjp సిబిఐ విచారణ కోరడం లేదని ఆయన ధ్వజమెత్తారు. దమ్ముంటే సిబిఐ విచారణ కోరుతూ కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాస్తే ఇరవై నాలుగు గంటల్లో ప్రారంభమవుతుందని ఆయన సవాల్ చేశారు. సిబిఐ ప్రవేశిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పటికే brs నేతలకు తెలిసిందని ఆయన ఎద్దేవా చేశారు. bjp తొమ్మిది నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వంపై గత ప్రభుత్వం చేసిన ఎన్నో తప్పిదాలను బయటకు తీసుకువస్తుండగా ఇన్నాళ్ళు brs నేతలు ఎందుకు మాట్లాడలేదని ఆయన ప్రశ్నించారు. తాను స్వయంగా రాష్ట్ర ప్రభుత్వంపై ఎన్నో అవినీతి అంశాలను లేవనెత్తానని తెలిపారు. మంత్రి పొంగులేటి, మాజీ మంత్రి ktr రాజకీయ డ్రామాలో భాగంగానే వారు పరస్పరం సవాలు చేసుకుంటున్నారని మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. తాను అవినీతి ఆరోపణలను బయటపెట్టేందుకు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా అంటూ ఆయన సవాల్ చేశారు. దీనికి మంత్రి పొంగులేటి, మాజీ మంత్రి ktr సిద్ధమేనా అంటూ నిలదీశారు. ఈ ప్రభుత్వ తొమ్మిదేళ్ల పాలన గత ప్రభుత్వ పదేళ్ల పాలనపై చర్చకు సిద్ధం అని తెలిపారు. తాను చేసిన ఆరోపణలను నిరూపించలేని పక్షంలో తాను రాజకీయాల నుండి తప్పుకుంటానని స్పష్టం చేశారు. నిరూపిస్తే మంత్రి పొంగులేటి, మాజీ మంత్రి ktr తప్పుకుంటారా అంటూ ప్రశ్నించారు. bjp తరపున ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు లేవనెత్తుతూ రాష్ట్ర ప్రభుత్వం చేసిన అవినీతిని ప్రజల దృష్టికి తీసుకొస్తున్నామని చెప్పారు. అయితే bjp ఏం చేయనట్లుగా తానే ఏదో కొత్తగా ఆరోపణలు చేస్తున్నట్లు ktr మాట్లాడుతున్నారని ఆయన తెలిపారు. తాను అసెంబ్లీ సాక్షిగా ఎన్నో అవినీతి ఆరోపణలు చేశానని చెబుతూ అప్పుడు ఎన్నడూ స్పందించని ktr ఇప్పుడు తన పేరు ప్రస్తావించి మాట్లాడుతుండటం పట్ల విస్మయం వ్యక్తం చేశారు. bjp ఎప్పుడూ ప్రజల పక్షాన నిలబడుతుందని స్పష్టం చేశారు. ఎన్నడూ లేనిది ktr ఎందుకు మాట్లాడుతున్నారు, దానికి congress ఎందుకు స్పందిస్తోందని ప్రశ్నిస్తూ kcr కుటుంబాన్ని పూర్తిగా కాపాడుతున్నదే ఢిల్లీ congress అని మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. ktr, హరీష్ రావు ఢిల్లీకి వెళ్లి కేసీ వేణుగోపాల్తో ఏం ఒప్పందం చేసుకున్నారు? congress తో పొత్తు పెట్టుకుంటాం, ఆ పార్టీతో కలిసి పొత్తు పెట్టుకుంటామని చెప్పింది వాస్తవం కాదా అని bjp నేత నిలదీశారు. brs నాయకులు congress తో కలుస్తుంటే revathreddy ఒప్పుకోవడంతో పొంగులేటి మధ్యవర్తిత్వంతో కలవడం నిజం కాదా అని ఆయన ప్రశ్నించారు. తెలంగాణకు సిబిఐ వచ్చే రోజు తొందరలో వస్తుందని చెబుతూ వారు వచ్చినప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, కాళేశ్వరం, ధరణి, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ భూ కుంభకోణాలన్నీ బయటకు వస్తాయని మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు. మరిన్ని వీడియోస్ కోసం ఆర్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది.
ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.